హరమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని నిర్మాణంలో ఉన్న వంద పడకల ఆసుపత్రిని మరియు ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలన సేవా కేంద్రంలో అధికారులతో కలిసి పరిశీలించిన జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ముప్పై కోట్లతో నిర్మాణంలో ఉన్న వంద పడకల ఆసుపత్రి పనులను త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని కాంట్రాక్టర్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలన సేవా కేంద్రంను పరిశీలించి ఆధార్ కార్డ్ రేషన్ కార్డ్ కన్జ్యూమర్ కరెక్షన్ గురించి రావడం జరుగుతుందని ప్రజలు ఇప్పటికీ రోజుకు పది నుండి పదిహేను వరకు వస్తున్నారని వారికి త్వరగా అయ్యే విధంగా చూడాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు ఇప్పటి వరకు కరెక్షన్ చేసుకుని వారు మున్సిపాలిటీ కార్యాలయంలో గానీ ఎంపీడీఓ కార్యాలయంలో కానీ చేసుకోవాలని తెలిపారు కొత్తగా ఏర్పాటు చేసుకున్న మహిళా శక్తి యూనిట్స్ ని సందర్శించడం జరుగుతుందని అన్నారు సర్వీస్ ఆ అవును మరి సర్ ఆ సర్ ఆఫీస్ కి వచ్చాను సపోర్ట్ అనవసర బట్ మెటమ వాళ్ళు ఏమంటున్నారంటే మా ఫండ్స్ కోనీ మేము అప్పుడు మా ఫండ్స్ తో కట్టడం లేదు సో మహిళా సంకల్ప కావాలి అని వలారు సో అది అట్లీ పెట్టేసి సర్ ఆఫీస్ కి నేను ఏమను మేడం దాంట్లో ఆడి చేస్తారు ఆడియో గారు అండ్ ఇతర అధికారులందరూ సీఎస్ ఈ చూపించినంత అందరు కూడా పాల్గొన్నారు వేసీపీ గారు కూడా ఈ హాస్పిటల్లో కన్స్ట్రక్షన్ ఇంకా వేగవంతంగా చేయాలి అనేది ఆదేశాలు ఇవ్వడం జరిగింది అండ్ ఇప్పటి వరకు థర్టీ ఫైవ్ క్రోర్స్ టు సెవెంటీన్ క్రోర్స్ వరకు ఎక్స్పెండిచర్ చేయడం జరిగింది ఇంకా మిగతా వర్క్స్ కూడా త్వరలోనే పూర్తి చేసి నెక్స్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ ఈ హాస్పిటల్ ప్రజలకి అందుబాటులో తీసుకురావాలి అనే ఉద్దేశంతో మిస్పిటప్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాను అలానే దాంతోపాటు ఎంపీడీ ఆఫీస్లో ఉన్న ప్రజాపాలన కేంద్రం కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది చాలా మంది ఇప్పటి వరకు కూడా కరెక్షన్స్ అనేది ఆధార్ కరెక్షన్స్ అవ్వచ్చు రేషన్ కార్డ్ కరెక్షన్స్ కన్జ్యూమర్ నెంబర్ కరెక్షన్స్ కోసం రెగ్యులర్గా వస్తున్నారు దాదాపు రోజుకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ వస్తుంది ఇప్పుడు కూడా ఎవరైనా ప్రజలు ఇంకా కరెక్షన్స్ చేయించుకోకపోతే వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీలో ఉన్న కేంద్రం కానీ లేదంటే ఎంపీడీఓ ఆఫీసెస్లో ఉన్న కేంద్రాలకు వచ్చి కరెక్షన్స్ చేయించుకోవాలనేది కోరుతుంది అండ్ దీంతోపాటు ఈరోజు మహిళా శక్తి కార్యక్రమం కింద ఏర్పాటు చేస్తున్న కొత్త యూనిట్స్ ఏవైతే ఉన్నాయో గ్రౌండ్ చేసిన యూనిట్స్ అవి కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతాయి